Hi friends,
hi friends, balamani muchatlu.
Friends, welcome to balamani muchatlu.
So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే ఇక మా షాపింగ్ స్టార్ట్ అయిపోయింది. సో మా తమ్ముని పెళ్ళి ఉంది కదా నెక్స్ట్ వీక్.
పెళ్లి షాపింగ్ స్టార్ట్ అయిపోయింది.
సో పెళ్లి షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. So first of all so ఈ మంత్ తోటి అయితే మాది జిఆర్టీలో మేము మంత్లీ మంత్లీ స్కీమ్ కడతాం కదా. So every month ten thousand. So ఆ స్కీమ్ ఈ మంత్ తోటి అయిపోతుంది. సో ఇంకొక పదివేలు కట్టి
ఇంకొక మంత్ ఉంది, కాకపోతే మేము ఈ మంత్ తోనే ఎండ్ చేద్దాం అనేసి ఈ మంత్
టెన్ మంత్స్ వరకు ఎండ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. సో ఎందుకంటే పెళ్ళి వచ్చింది కదా, ఏమైనా తీసుకుందామని చెప్పేసి. సో ఇప్పుడు ఏం తీసుకుంటున్నాం నలుగుట్లా ఏం తీసుకుని రాదు, ఎందుకంటే లక్ష రూపాయలు వస్తాయి. లక్ష రూపాయలు అంటే ఇప్పుడు
అప్పట్లో తులం వచ్చింది, పోయినసారి రెండు తులాలు వచ్చింది, ఇప్పట్లో అది తులం వస్తుంది ఫ్రెండ్స్.
తులం అంటే వన్ ఇయర్కి చూడండి తులం వస్తుంది. ఇక తులంలో ఏం తీసుకోవాలి? సో ఏదన్నా ఒకటి తీసుకుంటాం.
అదే కదా.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మా పిల్లలకు బట్టలు తీసుకోవాలి. సో అట్లా నేను గిట్ట బట్టలు తీసుకోవాలి. సో వీళ్ళు బట్టలు తీసుకొని కుట్టియాలి, అందుకని చెప్పేసి ఒక వన్ వీక్ ముందే షాపింగ్ చేస్తున్నాం. సో మామూలుగా రెడీమేడ్ అయితే సో ఒక టూ డేస్ తర్వాత ముందు తీసుకుని అయిపోతుండే. సో వీళ్ళకు కుట్టించిన బట్టలు అయితే కొంచెం మంచిగా ఉంటాయి. సో మా జాహ్నవికి, Jahnavi hi.
Hi.
Okay friends, ఓకేనా? మేమైతే ఇప్పుడు జిఆర్టీకి వెళ్ళేసి టెన్ థౌసండ్ స్కీమ్ కట్టేసి కొంచెం బంగారం తెచ్చుకుంటాం. ఓకేనా?
కొంచెం
ఇప్పుడు మనము సడన్గా లక్ష రూపాయలు బంగారం కొనేంత మన దగ్గర ఉండదు మామూలుగా, ఎందుకంటే కొనలేము. ఒకవేళ ఉన్నా కూరబుద్ధి కాదు అంత బంగారం ఎందుకని. ఈ స్కీమ్ కడితే ఏంది అంటే సో మనకు రిటర్న్ మళ్ళీ పైసలు ఇయ్యరు, ఓన్లీ బంగారం మాత్రమే కొనుక్కోవాలి. సో అట్లా కొంచెం కొంచెం జమ అవుతుంది. అట్లా ఇదంతా ఒక స్కీమ్, పెద్ద స్కెచ్. ఇది స్కెచ్ అయినా సరే మంచి స్కెచ్. ఏం వారం మా వారం తెలిసినప్పటి నుంచి స్కీమ్ని కడుతుంది. స్కీమ్ని కట్టి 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 కొంచెం కొంచెం బంగారం దాచిపెట్టుకుంటూ వస్తుంది. ఈరోజు గిట ఒక లక్ష రూపాయల బంగారం అయితే జమ అయిపోయింది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము జిఆర్టీకి వెళ్ళిపోతున్నాం. ఇదా జాను, ఓకేనా?
అంటే ఇంకా చూడలేదు.
అంటే ఇప్పుడు డ్రెస్ కుట్టిస్తావు ఇంట్లో లంగావోనా?
లంగా కుట్టిస్తా.
డిస్కౌంట్ ఉందా?
డిస్కౌంట్ ఉంటుంది.
జానకి బాగుందంట. అవునే, నేను ఇందాక ఇదే కలర్ అనుకుంటా వచ్చిన.
కానీ అదే బేటా.
ఇది షైనింగ్ వస్తుంది, ఇది ఇగో లైటింగ్కి ఇట్లా మెరుస్తుంది ఇది. జాన నువ్వు జాన నువ్వు ఇది ఇది చూడు సరేనా? అక్క చూసి
ఇది బాగుంది కట్టుకొని.
అది ఓకే.
దో దేదో స్వీట్ కార్న్ స్వీటా స్వీట్
నాకు స్పైసీ నెయ్యి, నాకు స్పైసీ, నాకు స్పైసీ.
స్పైసీ కదా దో. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడే జిఆర్టీకి వచ్చినాం.
బిర్యానీ ఇప్పియా?
ఇప్పిస్తా ఇప్పిస్తా నీకు. తాగు. నీది నీ చిన్న బాటిల్ చిన్న బాటిల్ తాగు. మా జానవి మేము స్ట్రీట్ షాపింగ్ వచ్చినాయి మేము అని నాకు ఉంగరం కొని అంటుంది. ఉన్నాయా పది రూపాయలు జాను?
ఇది ఎంత ఒకటి?
ఒక్కటే మస్తు పైసలు ఉన్నాయి. రెండు ఉన్నాయి పైసలు.
ఎంత చెప్పు?
Twenty thousand.
అబ్బా
I know you're waiting till the morning comes my bed. I just wanna be alone to feel free tonight. Told you so many times, don't wanna look back. Do I break your heart? What I feel.
చెప్పు.
పేర్లు చెప్పాలి. ఫస్ట్ రుద్ర, మైరా, వరుణ్, జయసింగ్ చౌహాన్, రుద్ర. మళ్ళా ఇంకొకటి ఉంటాయన ఉంటాడు, ఉంటాయన రంగీలా, ఇంకా షార్ఖాన్, రంగీలా డాడీ.
ముక్కు మీద ఎండికి చూడు చూడు, కన్ను దగ్గర కానీ కన్ను దగ్గర కానీ యాగు దయ్యము సపోరా సపోరా హుమ్ హుమ్.
ఏ ఆగాగు.
నువ్వు నువ్వు కన్ను దగ్గర కన్ను
ఇగో నేనన్నారా నేను ముక్కు పాలా?
ఇటు చూడు, కళ్ళు మొత్తం ఒక సైడ్ అన్నదే. ఇగో
ఇక్కడ ఇగో ఇట్లా.
జాన నువ్వు ఇటాను ఈడ అంత పిచ్చి పిచ్చి ఇదా చెయ్యి. వన్ టూ త్రీ చేయాలి, చెయ్యి.
లేదు.
ఆంటీ నవ్వుతుంది.
가슴이 떨려와 자꾸 미안. 네 앞에만 서면 난 너만 보면 이게 아닌데 내 맘은 그게 이런 게 아닌데.
ఫైనల్గా అయితే బంగారం తీసేసుకున్నాం.
నడిపోతుంది, నడిపోదాం.
టైం షాప్ గిట్ట క్లోజ్ చేసేసారు, మమ్మల్ని బయటికి వెళ్ళగొట్టేసారు. ఎంతసేపు ఎంతసేపు సెలెక్ట్ చేసుకుంటారు అని. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పే.
Bye friends. Bye friends.
Bye friends. Balamani ఏడిపోతున్నావు? అయ్యో జాను నువ్వా? అయ్యో నేను బాలమణి అనుకుంటున్నా. మమ్మీ నైట్ వేసుకుంది మా బాలమణి, చిన్న బాలమణి, పెద్ద బాలమణి నైట్ వేసుకుంది, చిన్న బాలమణి. ఎట్లా జాను సేమ్ ఒక ఒకటి ప్లేట్ ఇస్తా. డాన్స్ జాను.
రాను.
<laughs>